హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు వరంగల్ వెళ్తున్నాము. కుందనిక ఫస్ట్ టైం వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందనమాట. మార్నింగే బయలుదేరుదాం అనుకున్నాం కానీ కొంచెం లేట్ అయింది లేచేసరికి. ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. Disano పాస్తాతోని రాగి మాల్ట్ అయితే చేస్తున్నానండి. సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది ఇదైతే. ఎక్కువ గిన్నెలు కూడా పడవు ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే, అందుకే వెంటనే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. పాస్తా కుక్ చేసుకున్నాను అండ్ రాగిపిండి కూడా లంప్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. కుక్ అయిన పాస్తాలో రాగిపిండి కూడా యాడ్ చేసేసాను. సో ఆ తర్వాత కొంచెం కర్డ్ ఉంటుంది కదా, అది కూడా ఒక రౌండ్ మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసేసాను. బాగుంటుంది అనమాట, టమ్మీ ఫిల్ అవుతుంది, తొందరగా ఆకలేదు. అండ్ ముందు రోజు కూడా మదీనాలో షూట్ ఉండే, మేము వెళ్ళేసి వచ్చేసరికి నైట్ 11:30 అయింది. అందుకే మార్నింగ్ కొంచెం లేట్గా లేచి నిదానంగానే వెళ్తున్నాము. ఎలాగో నైట్ అక్కడే స్టే చేస్తాం కాబట్టి కొంచెం లేట్గానే స్టార్ట్ అవుదాం అనుకున్నాం మేము. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చందుకి నాకు ఇద్దరికి సర్వ్ చేసేసాను. అండ్ బ్రేక్ఫాస్ట్ తినేసి ఒక వీడియో ఎడిటింగ్ ఉంటే అది చేసేసాను. అది అప్లోడ్ చేసుకుని ఇంకా బయలుదేరాలి అనుకున్నాం అనమాట. మేము వెళ్ళేసి వచ్చి చాలా రోజులు అవుతుంది, బట్ వ్లాగ్స్ ఇంకా షేర్ చేయలేదు. నిదానంగా ఇప్పుడు ఒక్కొక్కటి ఎడిట్ చేస్తూ షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో నేను ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇవ్వను, ఒరిజినల్ వాయిసే ఉంచేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అవును. వస్తుంది.
తీ, డోర్ తీ. డోర్ తీరా.
లేచింది, లేచింది.
తీసుకురా.
ఏ వద్దు, పట్టుకుని వచ్చింది.
పట్టుకురా.
లోపలికి వచ్చిన తర్వాత.
అబ్బో, సూపర్ చేసిర్రు కదా.
తమ్ముడు. దిష్టి, పొరుగు దిష్టి, పొరల దిష్టి, అందరి దిష్టి పోవాలి.
ఎట్లా చూస్తుంది చూడు.
భయపడుతుంది. వచ్చి, వచ్చి, వచ్చి. అట్లా పెట్టాలి.
ఎన్ని చేతులు పెట్టానా?
దిష్టి తీస్తే.
తీస్తా వీడియో.
తీయండి. నేను బయటికి వెళ్ళిపోవాలి, మీరు అటు పోవాలి.
ఆగండి.
అలా కాలు పెట్టండి.
అయ్యా, మొత్తం.
వీడి పెట్ట, వీడి తీరా.
కుందనిక కాలు పెట్టు, ఇలా పెట్టరా కాళ్ళు.
కుందనిక కాళ్ళు పెట్టు. పెట్టవా?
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 బ్యాగ్ పక్కన పెట్టది.
బాబాయ్, నువ్వే ఉంగాలి ఇక్కడ. పెట్టు, ఇటు పెట్టు.
బాబాయ్, డాడీ దాంట్లో డాడీ నీకు పంపిస్తాడు. ఇది క్లారిటీ వస్తలేదు.
వస్తుందిరా.
Right.
Smile.
Right కికిరా.
చల్లగుందా?
అయిపోయి అయిపోయి.
రెండు కాళ్ళు వస్తలేవు.
ఓ చిరుతల్లి, చిరుతల్లి, welcome, welcome.
Welcome రా కుందనిక.
దా కుందనిక, దా.
Come on, come on, come on, come on. అని చూస్తున్నావు, ఇప్పుడే చెక్ చేస్తున్నావు. ఏమున్నా చిట్టుతల్లి?
Welcome Kundanika.
నువ్వు ఇట్లా సుమా.
ఇది హారిక కాను.
ఎంత మంచి కూర్చున్నావురా. ఇచ్చుడు, ఇచ్చుడు.
బంగారు తల్లి, ఇటు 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 ఇటు. అది.
క్యూటీ. లడ్డు లడ్డు.
అమ్మా.
పారాని పారాని.
ఒకవేళ షాపుల నుంచి వాటిని తీసుకోదా ఇట్లా మేము.
ఏం చేస్తున్నావు బంగారు తల్లి?
అన్ని ఇస్తుంది.
అబ్జర్వింగ్ సార్.
ఏం చేస్తున్నావు?
అగ్గో పోతాను వాళ్ళు.
అప్పటికే డెకరేషన్ చేసేసిరా? ఓ, మేము హైదరాబాద్ ఉన్నప్పుడే.
నేను స్కూల్ అనుకున్నా, స్కూల్ ఉన్నప్పుడు ఏమనుకున్నా, ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసాను అనుకున్నా నేను.
లేదురా. మన ఫోన్లో అంత గట్ల వచ్చే వీడియో అసలు. హాయ్.
ఫస్ట్ అటు పెట్టి కూడా చూపి.
Hi friends, hi friends.
Hi friends, నానమ్మ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, నానమ్మ ఇంటికి వచ్చాను.
Super beauty. Hi hi.
Hi hi friends, నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్.
ఇచ్చాడు కుందనిక.
ఇచ్చుడు, అచ్చుడు, అచ్చుడు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు చూడురా, ఇటు చూస్తా, పైకి చూస్తున్నావు.
ఏదో గ్రాఫిక్స్ లో పెట్టినట్టున్నా సేమ్. ఒరేయ్. ఏం నవ్వుతున్నావా? నవ్వుతుంది చందు. హాయ్ హాయ్. ఏ కుందనిక, హాయ్ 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 హాయ్.
నాకు నేను కూడా దిగుతా.
హాయ్. ఆ.
అరే, ఒకసారి ఆగు నేను.
నేను దిగుతా.
ఏ ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, చూడమ్మా.
కుందని చూడు, ఇటు చూడు, ఇటు చూడు, కెమెరా దిక్కు చూడరా.
హాయ్ హాయ్. ఆ, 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 అమ్మో అమ్మో అబ్బో.
బాబాయ్ సీరియస్ అబ్జర్వ్ చేస్తాడు బాయ్ ఎందుకో.
కొంచెం పైకి పైకి తీసుకుపోయి రూమ్లో పడేవి.
నీకు
ఒక గంట నిద్రపోతే హాయిగా ఉంటుంది.
ఏ నవ్వు కూడా తీసుకోవాలి అట్లా
ఏదో
ఊపు చిన్న ఊపు కామ్గా ఉంటుంది. ఒక ఫోటో అందం. ఇది చూడండి, ఇద్దరు ఇది చూడండి.
చిన్న చిన్నారి దగ్గర రా.
బాబాయ్ ఫేస్ ఆపోజిట్ పెట్టు, బాబాయ్ ఫేస్ కూడా
అద్వి నువ్వు కూడా దగ్గరికి వెళ్ళు.
ఏం కాదు, నా మొగ కూడా ఏం కాదు.
దగ్గర రా నువ్వు, దగ్గర రా.
ఆ, ఆ, దగ్గర.
నీకు వస్తుందా?
ఇటు చూడు.
అవుతా గిఫ్ట్ అబ్బా
ఇది చూడు, ఇది చూడు, ఇది చూడరా. నీ ఎప్పుడు మొహం
అది వీడియో.
ఇది ఓపెన్ చేసి ఇచ్చింది.
నువ్వు ఓపెన్ చేయనాను.
రా? ఆ?
బైకు
బైక్ కాదు అది, అదేమంటారు? మొత్తం ఆడుతుంటే తీసుకొచ్చిండు చూసి.
అరే మహిళ అది
నీకు నీకు బొమ్మ అలా చూస్తుంది చూడు, అలా అది దగ్గర ఇట్లా తీసుకొని చూపెట్టింది.
మైలో
అదే మస్తు
మైలగాడు చూస్తుంది.
అయ్యో ఇది చూస్తుంది.
సౌండ్ కట్టి.
ఏ చోటా భీమ్ వాళ్ళ చెల్లె రెడీ.
అయ్యో ఒక
టిఫిన్ చేసినాం.
నలుపు నారాయణ వచ్చింది.
హీరోస్ అట్లే, హీరో అట్లే చేసుకుంటారు.
మంచిగా తీసుకుంటున్నావు.
పాపం ఎవరు వచ్చిళ్ళు.
ఆజికి
లగేజ్ బ్యాగ్ ఉంది.
రాత్రి మా దాంతోనే ఆడుకుంది మంచిగా.
మంచిగా లైట్లు బంద్ చేసినాం.
తెచ్చినా
నాన్నైతే సుయ్యని అవి లైట్లు వస్తాయి, దాన్ని చూసుకుంటే బంద్. అవి మాయమైతే పడుతుంది.
ఇటు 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 మంచిగా వస్తుంది ఫోటో.
ఇటు నుంచి కూడా బాగున్నాయి.
ఎక్కడ రాగి?
ఇక్కడ ఆగు, కొంచెం చిన్న టేక్ వీడియో తీసుకుంటాను ఇట్లా.
పెద్దదానికి ఇస్తా చాక్లెట్.
నెక్స్ట్ పండుగ వస్తుంది, ఇక గుంజుకుంటే చాక్లెట్ అని.
మంచిగా అటు ఇటు తిరుగు.
ఉంటాయి కదా, నున్నగా రాలేదు అన్నట్టు. వాడు ఇట్లా బాల్ లెక్క ఎడ్జ్ ఇట్లా sharp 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 cube లెక్క చేసిండు.
బాల్ లెక్క వచ్చింది, sharp ఇచ్చింది.
కార్వింగ్ చేయకపోతే మంచిగా పాలిష్ చేసేటప్పుడు వాడు చేస్తాడు, స్మూత్ చేస్తాడు.
కూర్చో మా అమ్మ, కూర్చో, ఏం కాదు, కూర్చో.
కొంచెం ఇయ్యప్పి.
రాఖీ కట్టద్దా నాకు?
అది సతాయించ.
అది ఇటు చూడరా.
హెయిర్ దూకొద్దు.
ఇంత లేదు, నేను దూకునాక అంతే ఉంటుందంట.
అవును మరి, ఉట్టినే పడుతుంది కింద.
చెయ్యి ముడుస్తలే చూడు అసలే.
మారు డ్రెస్ మారు మారు మారు. కూర్చో, చిన్న కొంచెంసేపు పెట్టుకొని నన్ను నువ్వే
అమ్మా.
మొహం కడుక్కున్నా, కాలు కడుక్కో.
కడుక్కున్నా కాదు.
అది మేము ఎత్తుకున్నప్పుడు వీడియో తీయపు నీ కుళ్ళుకో.
ఎత్తుకో, నువ్వు ఎత్తుకోరా.
ఇప్పుడు తిట్టదా? బాయ్ చిట్టి తల్లి, బంగారు తల్లి, బాయ్ తల్లి, Bye bye bye.
అలాగే బాయ్ అంటే చెప్పేసింది.